గత కొన్ని నెలలుగా త్రాగునీటి బోరులో నీరు రాక అవస్థలు పడుతున్నామని నెల్లూరు జిల్లా సైదాపురంలోని తిప్పిరెడ్డిపల్లి పంచాయతీ పరిధిలోని తోకలపూడి గిరిజన వాసులు అవస్థలు పడుతున్నామని ఆ కాలనీ వాసులు వ్యక్తం చేశారు. ఉబ్బర చిన్నబ్బయ్య మీడియాతో మాట్లాడుతూ కొత్త బోరు మరమ్మతులకు గురవ్వగా ఉన్న పాత బోరు సైతం పైపులకు చిల్లులు పడి నీరు రావటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు స్పందించి త్రాగునీటికి ఇబ్బంది లేకుండా నీటి ఎద్దడిని నివారించాలని కోరుతున్నారు.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు. నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు.
ఏం సారు, బోరు రెండు బోర్లు ఉన్నాయి. రెండు బోర్లు ఒక బోరు పోయింది. ఎండాకాలం మొదలుకొని పోయింది. ఒక బోరు పెట్టుకుని అది కూడా చైనా చైనా దిగిపోయింది. ఇప్పుడు అది బొత్తిగా నీళ్ళు రాకుండా పోయినాయి. ఒక బోరు ఇబ్బంది పడుతున్నాము. అది కొద్దిగా నీ దానికి కూడా కొద్దిగా నీళ్ళు వస్తున్నాయి. పర్వ దానికి దయచేసి చూడండి సార్ మీరు ఒకసారి.
తోకలపూడి.
తోకలపూడి, సైదాపురం మండలము,
నీ పేరు?
ఉబ్బర చిన్నబ్బాయిని.